తెలంగాణ రాష్ట్ర కీర్తిని పెంచినాం పరపతిని పెంచినాం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ హృదయం లోపించడం వల్లనే ఆర్థికంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని కేవలం రాజకీయ లబ్ధి కోసం అప్పుల రాష్ట్రంగా దివాలా రాష్ట్రంగా ఒక బీమారు రాష్ట్రంగా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది అధ్యక్ష మీరు విడుదల చేస్తున్నటువంటిది శ్వేత పత్రాల లేక మీరు ఇచ్చినటువంటి హామీలను ఎగవేయడానికి దారులు వెతుకుతున్న పత్రాలని మాకు అనుమానం కలుగుతా ఉంది అధ్యక్ష మేనిఫెస్టోలో చెప్పిన ఆరు గ్యారంటీలు ఇంకా అనేక హామీలు నెరవేర్చలేమనే భయంతో ఎగవేతలకు కోతలకు రంగం సిద్ధం చేసుకోవడమే ఈ శ్వేత పత్రాలు అంతర్యమని మీరు చెప్పకనే చెప్తున్నారనిపిస్తా ఉంది అధ్యక్ష అధ్యక్ష అయినా ఈ శ్వేత పత్రాల్లో కొత్తగా ఏం చెప్పింది అధ్యక్ష ఈ వివరాలు కొత్త వివరాలు కావు మీరేదో కొత్తగా ఏదో చెప్తున్నారు ఇదే శాసనసభలో అనేక సార్లు చర్చించాము గౌరవనీయులు నేటి ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉండి వారు మాట్లాడినారు ఇవాళ మీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ప్రస్తుత మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా ఇక్కడ నుంచి ఈ వివరాలన్నీ సభలో చర్చించినటువంటివే ఇందులో కొత్త విషయాలు ఏం లేవు ఇవాళ మీరేంటంటే మా మీద బురద జల్లాలనేటువంటి ఒక ప్రయత్నం అంతే తప్ప ఇందులో కొత్త విషయాలు ఏం అధ్యక్ష ఎందుకంటే ఆధారాలు కూడా ఉన్నాయి అధ్యక్ష గౌరవనీయులు బట్టి విక్రమార్క గారు ఇది శాసనసభ రికార్డు అధ్యక్ష వారు ఇవాళ ఈ రిపోర్ట్ లో ఉన్నటువంటి విషయాలను ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ఇదే సంవత్సరంలో బడ్జెట్ మీద చర్చ జరిగినప్పుడు ఇవే అంశాలు చెప్పారు అధ్యక్ష నేను ఐ కెన్ రీడ్ అవుట్ ద డీటెయిల్స్ ఆల్సో అధ్యక్ష అంటే గారు ఆ రోజు ఇక్కడి నుంచి ఏం మాట్లాడిందో ఇవాళ ఆర్థిక మంత్రిగా అక్కడ నిలబడి కూడా అవే విషయాలు చెప్పినారు తప్ప ఇలా పెద్ద కొత్త విషయాలు బయట పెట్టిందో కొత్త ముచ్చట్లు చెప్పిందో ఏమి లేదు కాకపోతే కొంత కన్వీనియంట్ గా కొన్ని విషయాలను దాచిపెట్టి కేవలం గత ప్రభుత్వం మీద బుర్ర జల్లే విధంగా కొన్ని టేబుల్స్ మీద తయారు చేసినారు అధ్యక్ష అధ్యక్ష ఒక సీనియర్ శాసనసభ్యుడిగా నాకున్న రాష్ట్ర ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవంతో చెప్తా ఉన్న అధ్యక్ష ఈ దేశంలో గాని ఏ రాష్ట్రంలోనైనా డబ్బులు బీర్వాల్లో అల్మారాల్లో కట్టల రూపంలో ఏ ప్రభుత్వం దగ్గర కూడా నిల్వ ఉండదు అధ్యక్ష రూపాయి అనేటువంటిది ఖజానాకు రావడం పోవడం అనేటువంటిది ఒక నిరంతర ప్రక్రియ అధ్యక్ష ఇది ఆర్థిక సూత్రం ఈ చక్రం కదులితేనే ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది భారతదేశం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనైనా ఇలా ప్రభుత్వాలకు పన్నులు పన్నేతర మార్గంలో ఆదాయం సమకూరుతుంది ఇలా చిప్ప చేతికి ఇవ్వడం మనము దివాలా తీయడం అనేటువంటిది శుద్ధ తప్పు అంటే రెండు వేల పద్నాలుగులో మేము అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మేమేమి మాట్లాడలేదే ఆ రోజు ఖజానా ఖాళీ అని మేమెక్కడ మాట్లాడలేదే తెలంగాణని అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టాలనే తపనతో మేము పనిచేసినాం పగతనాన్ని పక్కన పెట్టి అధ్యక్ష ప్రతిసారి నేను గౌరవ సభ్యుని అడుగుతాను గౌరవం రాష్ట్రం అంటే ప్రభుత్వం రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే సార్ సార్ వారు అడిగిందని ఒక ప్రశ్న చిన్న చిన్న అర్థం కూడా చెప్తాను రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే డబ్బులు అలమార్లో ఉంటాయంటే కానీ జీతాలు ఒకటో తారీఖు ఇయ్యలేనటువంటి ఆర్థిక పరిస్థితిని రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి గురించి చెప్తే ఎందుకు అలవాటుపడతలేదు ఆర్పాటానికి అట్టాహాసానికి ఏం ఇబ్బంది లేదు కానీ వాస్తవంగా ఉన్నటువంటి లెక్కలు తీసుకుంటే మనం ఇవాళ మేము ప్రగతి భవన్ చూపెడతా ఉన్నారు లేకపోతే మీరు లేకపోతే డాక్టర్ అంబేద్కర్ భవన్ చూపెడతా ఉన్నారు పేదలకు కట్టే డబల్ బెడ్ ఇమెంట్ గురించి మాట్లాడతలేరు అధ్యక్ష ఈ రోజు మా దగ్గర హుస్నాబాద్ సంబంధించి పోతే మున్సిపాలికి సంబంధించినటువంటి అధికారులు ఈ ఇంట్లో ఉంటే సరిపోతామని బోర్డు పెట్టారు అయినా కూడా ఆ ఇంట్లో నిరసించారు ఇటువంటి కూడా డబుల్ బెడ్డి అధ్యక్ష ఇది వాళ్ళ ప్రభుత్వం యొక్క అంతేగా ఇవాళ దాన్ని లెక్కలు ఇస్తా ఉన్నారు ఇవాళ లక్ష ఇరవై నెల బలగిన వర్గాల శాఖకు సంబంధించిన మంత్రిని ఇవాళ అధికారికంగా లెక్కలు చెప్తాను లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గురుకుల ఉన్నటువంటి చదువులకు ఇస్తా ఉన్నాను యాభై ఐదు వేల రూపాయలు దారిలో ఇచ్చేటువంటి బడ్జెట్తో పాటుగా యాభై ఐదు వేల రూపాయల బడ్జెట్ యాభై ఐదు యాభై ఐదు రూపాయలు ప్రతి విద్యార్థి కూడా వచ్చేటువంటి పరిస్థితిని చెప్పేది మాత్రం లక్ష ఇరవై ఆర్పాటే ఎన్ని రోజులు నడుపుతారు అధ్యక్ష ప్రచారం సంబంధించిన దాని మీద నడుపుకుంటూ వచ్చినా గోపల్ ప్రచారం చేసి మేము బాగున్నాం బంగారు తెలంగాణ బాగున్నాం బాగున్ను బాగున్నారు చెప్తాను నేను నాకు సంబంధించిన అంశం నాకు చెప్తా నేను గారు గారు హరీష్ రావు స్పీకర్ గారు ఒకటే రిక్వెస్ట్ దయచేసి మాట్లాడితే ఆర్థిక మంత్రి గారిని మాట్లాడమనండి మీరే ఇందాక సభ ప్రారంభమయ్యేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పిండ్రు ఏది పడితే అది అట్లా మాట్లాడితే మరి మళ్ళీ దానికి నేను సమాధానం చెప్పాలి ఐ విల్ డివియేట్ ఫ్రమ్ మై సబ్జెక్ట్ భారతదేశం అధ్యక్ష నేను కొత్త సభ్యులు కావచ్చు కానీ పార్లమెంట్లో ఉన్న చట్ట సభల గురించి గౌరవం ఉంది నేను ఎక్కడ కూడా ఒక పొరపాటు మాట మాట్లా నేనే కూడా అడిగిన డబ్బులు అల్మార్లు ఉంటాయని తెలవనంత అవివేకులు కాదు ఇక్కడ సభ్యులు డబ్బులు అల్మార్లు ఉంటాయి అంటలేను కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి ఇటువంటి పరిస్థితి ఉంటే రిటైర్ రిటైర్ ఉద్యోగులు పెన్షన్లకు చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి ఇవ్వాలి ఇన్స్టాల్మెంట్ల మీద ఇచ్చేటువంటి పరిస్థితి మీరు ఒక ఇంట్లో నేను చెప్తాను ఎక్కడో చెప్తలేరు నా ఉస్లాబాద్ నియోజకవర్గ జరిగినటువంటి సంగ్రహం మీ దృష్టి తీసుకొస్తాను అధ్యక్ష ఇది తమకు పంపిస్తారు చూడాలి ఈ ఇంట్లో ఇప్పటికి కూడా ఉన్నారు ఇట్లానే అరే మీరు చెప్తే మాట్లాడతారు చెప్తారు తెలియకుండా మాట్లాడుతున్నాను పొరపాటు ఉంటున్నాను నేను మాకు తెలుసు కదా మాకు కూడా అవగాహన ప్లీజ్ మాట్లాడండి ఇది పద్ధతి కాదు అధ్యక్ష మీరు కూడా అట్లా ఇట్లా మీరు ఇంటరప్ట్ చేయడం ఇది సభకు మంచిది కాదు అధ్యక్ష